Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనకు చాలా విషయాలు వచ్చినాయి ఈరోజు. సో గతంలో మనకు ఈ సామాజిక మాధ్యమం లేని కారణంగా కొన్ని విషయాలు మన దాకా చేరకపోయేది. సో దీని కారణంగా ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మీకు చేరవేయడం జరుగుతుంది. సో ఇలాంటి అవకాశాన్ని అయితే ఉపయోగించుకొని మీకు మీ పిల్లల భవిష్యత్తుకి అదేవిధంగా మీకు తెలిసిన వారికి ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చేరవేరే ప్రయత్నం చేయండి. ఇది ఎంతగానో మీకైతే ఉపయోగపడుతుంది. సో మనం ప్రధానంగా వివరాలు చూసుకుంటే నేడు గ్రూప్ వన్ ఫలితాలంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు అన్ని దినపత్రికల్లో ఈ వార్త అయితే రావడం జరిగింది. TGPSC వెబ్సైట్లో మార్కుల వివరాలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు తెలంగాణలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ సర్వీసుల పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షలో అభ్యర్థులు పొందిన ప్రాథమిక మార్కుల వివరాలు అయితే సోమవారం TGPSC వెల్లడించనుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికైతే మనకు ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది అభ్యర్థులు అయితే హాజరవడం జరిగింది. సో మనకు ఫలితాల వెల్లడిలో భాగంగా తొలుత ప్రధాన పరీక్షల మార్కుల ప్రకటనతో గ్రూప్ వన్ తుది నియామక ప్రక్రియ ప్రారంభం కానుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఆ తర్వాత అభ్యర్థుల నుంచి రీకౌంటింగ్ ఆప్షన్ స్వీకరించి ఆ ప్రక్రియ ముగిసిన అనంతరం వన్ is to two నిష్పత్తిలో జాబితా వెల్లడించనుందంటూ ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు సాధించిన మార్కుల వివరాలను అయితే TGPSC వెబ్సైట్లో పొందుపరచనున్నట్టు మన కమిషన్ పేర్కొంది. మనకి ఈరోజు సాయంత్రం వరకు అయితే దీనికి సంబంధించి మార్కులు అయితే రాబోతున్నాయి. సో మనకు మార్కులు వెల్లడించిన తర్వాత మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలు స్వీకరించడానికి కూడా మనకు అఫీషియల్ వెబ్సైట్లో లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి అబ్జెక్షన్స్ అయితే రేజ్ చేయొచ్చు. దీని తర్వాతనే మనకు వన్ is to నిష్పత్తిలో జాబితా అయితే ప్రకటించడం జరుగుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే టీజీ ఎడ్సెట్ నోటిఫికేషన్ విడుదల అంటూ మరొక నోటిఫికేషన్ చూసుకోవచ్చు. మనకు దీనికి సంబంధించి పన్నెండు నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ, జూన్ ఒకటిన అర్హత పరీక్ష అంటూ చూసుకోవచ్చు. ఎవరైతే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నారో అదేవిధంగా డిగ్రీ కంప్లీట్ చేసిన వారు ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. సో అకాడమిక్ ఇయర్ వెయిట్ చేయకుండా ఖచ్చితంగా బీఈడి అయితే చేసే ప్రయత్నం చేయండి. సో మీకు ఏ రోజుకైనా ఎక్కడ ఏ ఉపాధి దొరకనప్పుడు కనీసం ఒక ప్రైవేటు పాఠశాలలో ఉపాధి కల్పనకైతే ఖచ్చితంగా బీఈడి అయితే ఉపయోగపడుతుంది. సో అట్లయితే సర్టిఫికేట్ కోసమైనా అడ్మిషన్ అట్లా పడేసి ఉంచుకోండి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. మనకు బీఈడి రెండేళ్ల కోర్సులో ప్రవేశానికి సంబంధించి ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ అయితే విడుదలైంది. మనకు ఆన్లైన్ దరఖాస్తు అయితే ఈ నెల పన్నెండు నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. మనకు అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ఫీజు అయితే ఏడు వందల యాభై రూపాయలు, ఎస్సీ ఎస్టీ పిహెచ్ విద్యార్థులు అయితే ఐదు వందల యాభై రూపాయలు పే చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. అపరాధ రుసుము లేకుండా మే పదమూడు వరకు గడువు అయితే ఇవ్వడం జరిగింది. రెండు వందల యాభై రూపాయల అపరాధ రుసుముతోటి మే ఇరవై వరకు, ఐదు వందల ఫైన్ తోటి మే ఇరవై నాలుగు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరింత సమాచారం కోసం అయితే EdCET T G C H E dot A C dot ఇన్లో check చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జూన్ ఒకటిన మాత్రం రెండు షిఫ్ట్లలో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఉదయం పది నుంచి పన్నెండు గంటల వరకు, అదేవిధంగా రెండో సెషను మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అయితే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
మరింత సమాచారం కోసం అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వారు అక్కడ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు వర్గీకరించకుండా ఉద్యోగ నియామకాలంటూ వార్త చూసుకోవచ్చు. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ అంటూ ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ చట్టం చేయకుండానే ప్రభుత్వం ఉద్యోగ నియామకాలు ఎలా చేపడతారంటూ సో కొంత ఆందోళన అయితే వీరు వ్యక్తం చేయడం జరిగింది. వర్గీకరణకు సంబంధించి ఈ వారంలో చట్టం చేయబోతుంది. చట్టం చేసిన తర్వాత చట్టాన్ని అమలు చేసి నియామకాలకు సంబంధించి ఫలితాలు వెల్లడిస్తే బాగుంటుందంటూ వారైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఇది ఫలితాలు దగ్గరలో ఉన్నాయి కాబట్టి దీని యొక్క అమలు అనేది కొంత కష్టసాధ్యం అని చెప్పుకోవచ్చు. సో మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సో ముందు ముందు అయితే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే డిగ్రీతో అసిస్టెంట్ కమాండెంట్ పోస్టులు అంటూ మనకు వార్త చూసుకోవచ్చు. సో మొత్తం మనకు మూడు వందల యాభై ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో ఎప్పుడు కానిస్టేబుల్, ఎస్ఐ ఉద్యోగాలు కాకుండా ఇలాంటి మంచి క్యాడర్ ఉద్యోగాలు కూడా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఒకప్పుడు సామాజిక మాధ్యమం అందుబాటులో లేక ఇలాంటి నోటిఫికేషన్లు ఎప్పుడు వచ్చేది ఎప్పుడు పోయేది మనకు అందుబాటులో తెలియకపోయేది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు అప్లికేషన్ చేసి ఎగ్జామ్స్ రాసే ప్రయత్నం చేయండి. సో ఒకసారి ఎగ్జామ్ రాస్తే రాకపోయినా పర్లేదు, నెక్స్ట్ టైం అయినా మీకు కొంత అవగాహనతోటి ఆ పోస్ట్ అయితే సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే హైట్ తక్కువ ఉందని బాధపడుతున్నారో అలాంటి వారికైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. దీనికి పురుషులైతే నూట అరవై ఐదు సెంటీమీటర్ల ఎత్తు, యాభై కిలోల వెయిట్ ఉంటే సరిపోతుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మహిళలు అయితే నూట యాభై ఏడు సెంటీమీటర్ల హైట్ ఉంటే సరిపోతుంది. దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాల కోసం అయితే మనకు యూపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవైతే మంచి పోస్టులు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే వెబ్సైట్లో టెన్త్ హాల్ టికెట్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. పదవ తరగతి పరీక్షల హాల్ టికెట్లు అయితే వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. విద్యార్థులు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారిక వెబ్సైట్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా సంబంధిత పాఠశాల నుంచి కూడా హాల్ టికెట్ పొందొచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే స్కూల్ ఎడ్యుకేషన్ అఫీషియల్ వెబ్సైట్ లేదంటే ఇక్కడున్న ఫోన్ నెంబర్కి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రారండో ఇస్రోని చూసేద్దామంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. తొమ్మిదవ తరగతి విద్యార్థులకు ఆహ్వానం, యువ విజ్ఞాన కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రోత్సాహం, ఏప్రిల్లో ఎంపిక, మేలో పద్నాలుగు రోజుల పాటు శిక్షణ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అంతరిక్ష విజ్ఞానంపై అవగాహన, ఎంపికైన విద్యార్థులకు ఉచిత సౌకర్యం అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటివి ఎప్పటి నుంచో కండక్ట్ చేయడం జరుగుతుంది. అయినా కూడా మన గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియకపోవడంతో ప్రతిభ ఉండి కూడా ఇలాంటి అవకాశాన్ని పొందలేకపోతున్నారు. సో ఇలాంటి ఛానల్ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు సంబంధించిన వారికి లేదంటే మీ బంధుమిత్రులకు ఈ విషయాన్ని చేరవేర్చే ప్రయత్నం చేయండి. సో మనకు ఈ నెల ఇరవై మూడు వరకు దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. మరిన్ని వివరాల కోసం అయితే ISRO dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. సో ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నాటికి ప్రభుత్వ లేదా ప్రైవేట్ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇదైతే శాస్త్ర సాంకేతిక రంగం వైపు వెళ్ళడానికి వారికి కొంత ప్రోత్సాహం ఇచ్చిన వారు అవుతాము. సో మనకు ఇలాంటి విషయాలు తెలవక కొన్ని అవకాశాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి సో మీకు తెలిసిన వారికి ఇన్ఫర్మేషన్ చేరవేర్చే ప్రయత్నం చేయండి. సో మరింత సమాచారం కోసం అయితే ఇస్రో అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకోండి. ఈ నెల ఇరవై మూడు వరకు దరఖాస్తుకు ఆహ్వానం ఉంది. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే మన టెలిగ్రామ్ లేదా వాట్సాప్ ఛానల్ అందుబాటులో ఉంచుతాను, ఒకసారి చూసుకొని చదువుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా దీనికి సంబంధించి మరో పాయింట్ తీసుకుంటే ఇస్రోకు మరో రెండు లాంచ్ ప్యాడ్లు అంటూ మరొక న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కరెంట్ అఫైర్లో భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడులో నిర్మాణం వచ్చే రెండేళ్లలో అందుబాటులోకి అంటూ ఇవ్వడం జరిగింది. వినూత్నమైన అంతరిక్ష ప్రయోగాల్లో దూసుకెళ్తున్న భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో తన శక్తి సామర్థ్యాలను మరింత పెంచుకునే ప్రయత్నంలో భాగంగా మరో రెండు నూతన లాంచ్ ప్యాడ్లను అయితే సమకూర్చుకుంటుంది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలో, అదేవిధంగా తమిళనాడులోని కులశేఖరపట్నంలో వీటిని అయితే నిర్మిస్తున్నట్టు ఇస్రో చైర్మన్ వి నారాయణన్ ధృవీకరించారంటూ ఇవ్వడం జరిగింది. సో వీటిని అయితే రెండేళ్లలో అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ప్రణాళికలు చేస్తుంది. మనకు ఇస్రోకి సంబంధించి కొత్త లాంచ్ ప్యాడ్ రాబోతున్నాయి కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా చంద్రయాన్ ఫోర్కు సంబంధించి ఆయన కీలక ప్రకటన చేశారంటూ కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ప్రయోగం చేపట్టనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. చంద్రయాన్ త్రీ ఉపగ్రహం మొత్తం బరువు నాలుగు వేల కిలోలు కాగా చంద్రయాన్ ఫోర్ తొమ్మిది వేల రెండు వందల కిలోలు ఉంటుందంటూ వారైతే వెల్లడించడం జరిగింది. చందమామ పైకి చేరుకొని అక్కడి నమూనాలను సేకరించి విజయవంతంగా రావడం చంద్రయాన్ ఫోర్ మిషన్ లక్ష్యం అంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో మనకు వీటికి సంబంధించి మల్టిపుల్ ఆప్షన్స్లో ఇలాంటి పాయింట్లు అయితే ఇచ్చే అవకాశం ఉంది. సో పూర్తిగా చూసుకునే ప్రయత్నం చేయండి. చంద్రుడిపై మన ప్రయోగంలో ఇది కీలక మలుపు కానుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మహిళా సైంటిస్టులకు ప్రాధాన్యం అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఎవరైతే మహిళా అభ్యర్థులు కొంత శాస్త్ర సాంకేతిక రంగం వైపు అయితే చూసే ప్రయత్నం చేయండి. వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబోతుంది కాబట్టి కొంత వెయిటేజ్ అయితే ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి మరికొన్ని పాయింట్లు చూసుకుంటే వాతావరణ పరిస్థితులపై అధ్యయనానికి జీ ట్వంటీ శాటిలైట్ రూపకల్పనలో ఇస్రో నిమగ్నమైంది. ఇందులో మనకు ఫార్టీ పర్సెంట్ పేలోడ్లు దేశీయంగా అభివృద్ధి చేసినవే కావడం విశేషం అంటూ ఇవ్వడం జరిగింది. భారత తయారీ రాకెట్లతో ఇప్పటిదాకా ముప్పై నాలుగు దేశాలకు చెందిన నాలుగు వందల ముప్పై మూడు ఉపగ్రహాలను ప్రయోగించినట్టు వి నారాయణ అయితే వెల్లడించడం జరిగింది. ఇందులో తొంభై శాతం ప్రయోగాలు గత పదేళ్లలోనే జరిగాయంటూ మనకు శాస్త్ర సాంకేతిక రంగం ఎంత అభివృద్ధి చెందిందో దానికి సంబంధించి కొన్ని వివరాలు అయితే చెప్పే ప్రయత్నం జరిగింది. సో ముందు ముందు మరిన్ని ప్రయోగాలకు ఆస్కారం ఉంది కాబట్టి సో మనకు ఇస్రోకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం తెలుసుకుంటూనే ఉండండి. సో మీకు ఏదైనా అవకాశం ఉంటే ఇందులో ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్గా మాధవ్ నేషనల్ పార్క్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మధ్యప్రదేశ్లోని మాధవ్ నేషనల్ పార్క్ను కేంద్రం పులుల అభయారణ్యంగా ప్రకటించింది. దీంతో దేశంలో యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్ అవతరించినట్లయిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా మనకు యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్ ఎక్కడ అవతరించిందంటూ మనకు అడిగే అవకాశం ఉంది. సో కాబట్టి మధ్యప్రదేశ్ అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దీనికి మాధవ్ నేషనల్ పార్క్ అని కూడా పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మధ్యప్రదేశ్లోనే తొమ్మిదవ టైగర్ రిజర్వ్ కానుందంటూ మనకి దీని గురించి ఇవ్వడం జరిగింది. సో మనకు పులుల అభయారణ్యాలు మధ్యప్రదేశ్లోనే అత్యధికంగా ఉన్నాయంటూ మనం వార్త చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో ఏ పాయింట్ అయినా అడిగే అవకాశం ఉంది కాబట్టి సో గుర్తు మొత్తం గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనమే ఛాంపియన్స్ అంటూ మనకు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించి విజేత భారత్ అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఫైనల్లో న్యూజిలాండ్పై పన్నెండేళ్ల తర్వాత ట్రోఫీ భారత్ కైవసం అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో మనకు ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ అయితే భారత్ కైవసం చేసుకుంది. సో దీంతో మూడు టైటిల్స్ గెలుచుకోవడంతో సో అత్యధిక టైటిల్స్ గెలుచుకున్న రికార్డుని అయితే భారత్ నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఐఫా అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఓటీటీ విజేతలు వీరే అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించి నిన్ననే మనకు కమ్యూనిటీ ట్యాబ్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో అక్కడ కూడా మీరు చదువుకోవచ్చు. ఎగ్జామ్స్లలో మనకు ఏ అవార్డ్స్ ఏ విధంగా అడుగుతారనేది మనం చెప్పలేం కాబట్టి సో ప్రతి అవార్డ్స్కి సంబంధించి పాయింట్లు అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఉత్తమ చిత్రం అమర్ సింగ్ చంకీలా, ఉత్తమ నటి కృతి సనను, ఉత్తమ నటుడు Vikrant Massey Sector thirty six movie గాను రావడం జరిగింది. సో మనకు ఉత్తమ దర్శకుడు ఇంతియాజ్ అలీ అమర్ సింగ్ చంకీలా మూవీ గాను రావడం జరిగింది. సో మెయిన్ పాయింట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోండి. సో మొత్తం చదివి కరెంట్ అఫైర్లో ఒక బిట్టు కోల్పోవడం కన్నా కొన్ని పాయింట్స్ చదువుకొని హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీ తోటి ఆన్సర్ పెట్టడం ఇంపార్టెంట్ కాబట్టి సో చదివిన నాలుగు బిట్స్ అయినా ఖచ్చితంగా చదువుకొని అవి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. జాబ్ రావడానికి ఒకటే మార్క్ కాబట్టి ఆ ఒక్క మార్కు ఇందులో నుంచి కూడా రావచ్చు. సో అలాంటప్పుడు ప్రతి పాయింట్ కీలకమే. కానీ మెయిన్ మెయిన్ పాయింట్స్ ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కొన్ని కరెంట్ అఫైర్స్ సంబంధించి మెయిన్ బిట్స్ ఉంటాయి, అవైతే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. సో కొన్ని బిట్స్ గుర్తుంచుకోకపోయినా పర్లేదు. సో అవి ఎక్కడో నేను ఎవరికి తెలియని బిట్టుని చదువుకొని గుర్తుంచుకున్నాను అనే కంటే అందరికీ తెలిసిన కరెంట్ అఫైర్ బిట్ను నువ్వు పెట్టగలిగినప్పుడే సో సక్సెస్ అవ్వడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎక్సర్సైజ్ ట్రోపెక్స్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి మరో పాయింట్ చూసుకోవచ్చు. హిందూ మహాసముద్ర ప్రాంతంలో భారత నావికాదళం ఆధ్వర్యంలో theatre level operational exercise TROPEX రెండు వేల ఇరవై ఐదు ఎడిషన్ జనవరి నుంచి మార్చి వరకు అయితే జర నిర్వహించారంటూ మనకి ఇవ్వడం జరిగింది. భారత నావికాదళం ఆధ్వర్యంలో రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఆపరేషనల్ లెవెల్ ఎక్సర్సైజ్లో భారత సైన్యం మరియు భారత వైమానిక దళం కోస్ట్ గార్డుల భాగస్వామ్యం ఉన్నదంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ట్రోపెక్స్ రెండు వేల ఇరవై నాలుగు లక్ష్యం సముద్ర భద్రతా ప్రయోజనాలను కాపాడటం, యుద్ధ నౌకల నైపుణ్యాలను ప్రదర్శించడం, నావికాదళ సామర్థ్యాలను పరీక్షించడం. ఈ ఎక్సర్సైజ్ హార్బర్ సముద్ర దశల్లో జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ట్రోపెక్స్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ప్రతి కరెంట్ అఫైర్ చదివి అసలు పాయింట్ మర్చిపోయే ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కేవీల్లో ప్రవేశాల వేళ అంటూ మనకు పాయింట్ చూసుకోవచ్చు. సో మనకు కేంద్రీయ విద్యాలయాల్లో నర్సరీ నుంచి మనకు ట్వెల్త్ వరకు అడ్మిషన్లకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వెలువడడం జరిగింది. సో ఇలాంటి అవకాశాన్ని అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో మనకు తక్కువ ఫీజు తోటి ఉన్నతమైన విద్యను అందించే స్కూల్ ఏదైనా ఉంది అంటే అది కేంద్రీయ విద్యాలయం అని చెప్పుకోవచ్చు. సో కాబట్టి దీనికి నోటిఫికేషన్ వెలువడింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఇరవై ఒకటి వరకు ఉంది. దీనికి ఒకటవ తరగతికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తులు మార్చి ఇరవై ఒకటి వరకు అప్లై చేసుకోవచ్చు. రెండవ తరగతి ఆ పైన తరగతిలో ఖాళీ సీట్లకైతే సంబంధిత విద్యాలయాల్లో దరఖాస్తులు ఏప్రిల్ రెండు నుంచి పదకొండు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మనకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి చూసుకుంటే పదవ తరగతి ఫలితాలు వెలువడిన పది రోజుల తర్వాత అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే K V Sangathan dot N I C dot in official వెబ్సైట్లో అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకు స్కూల్ అడ్మిషన్స్ ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి. ఒకసారి చూసుకొని అప్లై చేసే ప్రయత్నం చేయండి. సో ఇదైతే మంచి అవకాశం. ఇలాంటి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ ద్వారా మనకు ఉద్యోగాలకు సంబంధించే కాకుండా అడ్మిషన్లకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో మీకు మీకు సంబంధించిన పిల్లలకైతే ఇన్ఫర్మేషన్ చేరవేర్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఒడిశా ఏకకులనాసి దీవిలో ఆలివ్ రిడ్లే తాబేలు గుడ్లు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఆలివ్ రిడ్లే తాబేలకు సంబంధించి ముప్పై మూడేళ్ల తర్వాత ఇదే తొలిసారంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా ఇది రేజ్ అయింది కాబట్టి దీని నుంచి వచ్చే అవకాశం అయితే ఉంది. మనకు ఒడిశాలోని గహిర్మాత సముద్ర జీవుల పరిరక్షణ కేంద్రం పరిధిలో ఉన్న ఏకకులనాసి దీవిలో ఆలివ్ రిడ్లే తాబేలు దాదాపు ముప్పై మూడేళ్ల తర్వాత గుడ్లు పెట్టాయంటూ ఇవ్వడం జరిగింది. సో గతంలో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా ఒడిశాలోని గహిర్మాత అని చెప్పి అడిగేది. సో ఇప్పుడు కొత్తగా మనకు ఏకకులనాసి దీవి అని చెప్పి అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి పాయింట్ అప్డేట్ సమాచారంతో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ప్రతి ఏటా ఒడిశా తీరంలో లక్షల సంఖ్యలో ఆలివ్ రిడ్లే తాబేలు తరలి వచ్చి గుడ్లు పెడతాయి. దీన్నే మనం నెస్టింగ్ అంటారంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. మనకు తర్వాత నలభై నుంచి యాభై రోజులకు పిల్లలు బయటకు వస్తాయి. అయితే ఏకకులనాసి దీవి సముద్రపు కోతకు గురవుతున్న నేపథ్యంలో ఆలివ్ రిడ్లే తాబేలు అక్కడికి రావడం లేదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. మనకు చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై రెండులో మూడు లక్షల తాబేలు ఇక్కడ గుడ్లు పెట్టినట్టు అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు అంతరించిపోతున్న తాబేలు జాబితాలో ఆలివ్ రిడ్లే తాబేలు ఉంది కాబట్టి సో కరెంట్ అఫైర్లో భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇలాంటివి కొన్ని మెయిన్ పాయింట్స్ ఇవి అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా విదేశీ భాషా కోర్సులు ఇక్కడ చదవచ్చు అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం సో మనకు భారతీయ విద్యార్థులు విద్యను అభ్యసించడానికైతే ప్రపంచ దేశాల్లోని నలుమూలలకు చేరడం జరుగుతుంది కాబట్టి సో మనకు విదేశీ భాషా కోర్సులు కూడా చదువుకోవాల్సిన అవసరం అయితే ఏర్పడింది. సో మనకు ఢిల్లీ యూనివర్సిటీలో మనకు French, urban Spanish, Italian, Persian, modern Arabic, Pali Tibetan భాష సాహిత్యంలో సర్టిఫికేట్ కోర్సులు అందిస్తుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకు చాలా కోర్సులకు సంబంధించి బెనారస్ హిందూ యూనివర్సిటీ, అదేవిధంగా గురునానక్ దేవ్ యూనివర్సిటీ అమృత్సర్, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ న్యూఢిల్లీ, మనకు సిఫెల్ హైదరాబాద్లో పలు రకాల కోర్సులకైతే కోర్సులు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకుంటే మీరు ఏ విదేశీ భాష కోర్సు నేర్చుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించి ఆ యూనివర్సిటీలో చూసుకునే ప్రయత్నం చేయండి. సిఫెల్ అయితే మనకు హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీ పక్కనే ఉంటుంది కాబట్టి సో మీరు ఖచ్చితంగా దీనికి సంబంధించి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు అఫీషియల్ వెబ్సైట్ అయితే CFL university dot A C dot in official వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో చాలా విదేశీ భాషా కోర్సులు అయితే మనకు నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్లో కూడా డిప్లొమా అడ్మిషన్లకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఇరవై రెండు వరకు ఉంది. ప్రవేశ పరీక్ష వచ్చే మే ఇరవై ఐదున కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు ప్రతి డిప్లొమా కోర్సులో అరవై సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. మరింత సమాచారం కోసం అయితే official website C I T D India dot O R G official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ట్రిపుల్ IT Shri సిటీలో కూడా ఎంటెక్ కోర్సుకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో అయితే మనకు విఎల్ఐసి కానీ, ఐఓటీ కానీ, సైబర్ సెక్యూరిటీ స్పెషలైజేషన్ కోర్సు అందుబాటులో ఉన్నాయంటే మనకు ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాల కోసం అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే త్రిబుల్ IT కోటాలో ముప్పై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ముప్పై వరకు ఉంది. అదేవిధంగా ఢిల్లీ యూనివర్సిటీ పరిధిలోని లక్ష్మీబాయి కాలేజీలో కూడా ఇరవై తొమ్మిది ఫ్యాకల్టీ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా C S I R Indian Institute of Chemical బయోటెక్నాలజీలో ఇరవై ఒక్క పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ముప్పై ఒకటి వరకు పేర్కొనడం జరిగింది. సో చూసారుగా, ఇది ఈ రోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.